యానాం గోపాల్ నగర్ నుండి మెట్టకుర్రు వరకు గల ఫ్రెంచ్ కెనాల్ కాలువలో పేరుకుపోయిన పూడికను వెంటనే తొలగించాలని మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ స్థానిక రైతు మొలగజ్జల ఆనందరావు కోరారు. ఆయన స్కైవిజన్తో మాట్లాడుతూ ఫ్రెంచ్ కెనాల్ కాలువలో చెత్తా చెదారం పేరుకుపోయి రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నీరు దిగే మార్గం లేక చేలులో నీరు నిలిచిపోయిందని, కాలువ మొత్తం పూడికతో పేరుకుపోయిందని, దీంతో నీరు కిందకి దిగడం లేదని అన్నారు. కాలువ పరిస్థితి అధికారులు దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని, వెంటనే అధికారులు స్పందించి పూడుకుపోయిన కాలువను శుభ్రం చేయించాలని ఆయన డిమాండ్ చేశారు.
అంటే ఇక్కడ ఏమో లాగట్లేదు, ఆ జైలన్నీ మునిగిపోయి. బాబు విలేకరు గారు ఇలా ఉన్నాం మా పాటలు యాన ఫ్రెంచ్ ఛానల్ కాలంలో బాగా వచ్చారు. కనపడుతుందా అది బొక్క ఏమన్నా దొరుకుతుంది? ఇది మూసిపోయిందండి మొత్తం. ఇక కాలువలకి వెళ్ళాలి. మొన్న వెళ్ళి చెప్పాను ఏ ఇక తోటి చూద్దాం చేద్దాం అదే చేద్దాం అంటున్నాడు. అది మునిగిపోయి దిగట్లేదా, నీరు తోడేస్తున్నారు. ఏం చేయండి, నీరు దిగట్లేదు ఎక్కడ. ఎన్ని అదే ఎన్ని చేస్తా? యాభై అరవై అరవై బాగా చేసి ఖాళీ చేస్తాను. ఇది దిగట్లేదు. ఈ ఫ్రెంచ్ ఛానల్ మీద వ్యవసాయం చేస్తున్నాం మేము. మెట్టుకూరు ఏరియా అంతా కూడా. ఈ నీరు దిగడానికి ఎక్కడి నుంచి వస్తున్నారు, నీరు తోడేస్తున్నారు నల్ల చెరువు నుంచి. కానీ నీరు దిగడానికి ఏం అవకాశం లేదు. కూడిపోయి శుభ్రంగా చాలా చండాలంగా ఉన్నది. అధికారులతోటి కూడా మొన్న విన్నవించుకున్నాను. అయినప్పుడు కూడా ఇప్పటివరకు ఎవరు ఏ విధమైన చర్య తీసుకోలేదు. దయచేసి ఈ ఫ్రెంచ్ ఛానల్లో ఉన్న ఊటకాలంలో పంటకాలంలో అన్నీ శుభ్రం చేసి శుభ్రం చేసి ఇప్పించవలసిందిగా కోరుతున్నాం. అంతేనా?